ఇగో ఈ బండిలో కూడా వచ్చినాయి. ఈ రెండు కూడా వేసుకోవాలి అందుకే. మొత్తం 5 అనమాట. 5 ట్యాంకులు 30 బస్తాలు. ఇక్కడ చాయ్ డబ్బా అయితే ఉంది, చాయ్ దగ్గరికి అయితే చాయ్ తాగుదాం.
నిద్ర అయితే రావట్లేదు కానీ మొత్తం సర్ది అయిపోయింది, బాగా ముక్కులాలు మూసుకోపోయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకైతే ఇప్పుడైతే ఒక లోడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ లోడ్ ఏంటంటే, ఇంతకుముందుకు నేను హైదరాబాద్ టు నెల్లూరు అని పెట్టాను కదా, అదే కంపెనీకి సంబంధించింది అనమాట మెటీరియల్. కాకుంటే అప్పుడేమో కాటేజీ ఫిల్టర్స్ తీసుకెళ్ళాను, ఇప్పుడేమో మౌంట్ ఫిల్టర్స్ అని ట్యాంకులు ఉంటాయి, కాటన్ బాక్స్లో ఉంటాయి అనమాట. ఆ లోడ్ అయితే నేనైతే ఇప్పుడు లోడ్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఆ లాస్ట్ టైం వీడియోకి అయితే మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ని నేను ఎప్పుడు మర్చిపోలేను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే లోడు నేను తీసుకెళ్ళేది. ఈ లోడ్ వచ్చేసి మనకు ఒంగోలు దాటినాక, సింగరాయకొండ దాటినాక ulavapadu అనేది ulavapadu ఉంది కదా, ఉలవపాడుకి అయితే తీసుకెళ్ళాలి. ఇగో ఈ బండిలో కూడా వచ్చినాయి. ఈ రెండు కూడా వేసుకోవాలి అందుకే. మొత్తం 5 అనమాట. 5 ట్యాంకులు 30 బస్తాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఐదు లోడ్ వేసుకున్నాం కదా, ఈ రెండు కూడా లోడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. లోడ్ అయితే వేసుకున్నా, మనకు పేపర్లు కూడా మనకైతే ముందే తీసారనమాట. లాస్ట్ టైం లాగా నేను వేబిల్ అయితే నెంబర్ అయితే తప్పేం లేదు, కరెక్టే ఉంది. పేపర్లు అయితే కరెక్టే, నెంబర్ 1 అయితే అన్నీ కరెక్టే ఉన్నాయి. లాస్ట్ టైం చూసి మీకు గుర్తుందో లేదో, ఒక వీడియోలో అయితే మన మాచర్ల టు నెల్లూరు పోయిన లోడ్లో నెంబర్ తప్పెట్టిరు, నెంబర్ ఒకటి తప్పు వచ్చిందని చెప్పేసి మీకు వీడియో కూడా పెట్టిన. మనకు డీజిల్ కూడా అడ్వాన్స్ అయితే ఏమీ లేదు, ఇక మనమే పెట్టుకోమని చెప్పారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అయితే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాడైతే కట్టుకుంటామండి. తాడు కట్టుకున్నాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ తీస్తాను రండి.
చూసారు కదా, ఇక హైట్ అయితే కొంచెం హైట్ అయింది కానీ ప్రాబ్లం అయితే ఏం లేదు, మరి అంత హైట్ ఏం లేదు. ఇటు అయితే గ్యాప్ ఉంది, ఇటు సైడ్ అయితే గ్యాప్ ఉంది. చూసారు కదా, తాళ అయితే కట్టేసుకోవాలి వీటికైతే. వన్ సైడ్ అయితే హైట్ అయింది కదా, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు మనం తాడైతే తీసుకొస్తాం, ముంగడ ఉంది, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాడు కట్టేసుకుంటా. తాడు కట్టినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తాడైతే కట్టుకోవాలన్నమాట. ఇటు గ్యాప్ వదిలేసిన, ఇక్కడ కొంచెం గ్యాప్ వదిలినా, అక్కడ కూడా కొంచెం గ్యాప్ వదిలినా, ఇక్కడ కూడా కొంచెం గ్యాప్ వదిలినా, మధ్యలో కట్టేసిన. అటు ఇటు గ్యాప్ వదిలి మధ్యలో కట్టేసిన. ఎందుకంటే బ్యాలెన్సింగ్ అనేది మధ్యలో ఉంటుంది కదా కరెక్ట్గా, అప్పుడు ప్రాబ్లం అనేది ఉండదు అన్నట్టు. వన్ సైడ్ కాకుండా నీట్గా అయితే కట్టేసిన ఫ్రెండ్స్. ఇక పట్ట అయితే ఇప్పుడైతే వర్షాకాలం అయితే కాదు కదా, ఇక పట్ట అయితే అవసరం లేదులే. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే కరెక్ట్ లొకేషన్ అనేది మనకైతే కస్టమర్ పెట్టారనమాట. నేను ఫోన్ చేసి మాట్లాడినా, మనకు కరెక్ట్గా ulavapadu నుంచి అలగాయపాలెం రోడ్లో 3 కిలోమీటర్లు అయితే లోపలికి రమ్మని చెప్పారనమాట. అక్కడైతే అన్లోడ్ చేయాలి. నేను ఫ్రెండ్స్ కరెక్ట్గా నాకు ఇక్కడ నుంచి లొకేషన్ అయితే ఎన్ని కిలోమీటర్లు చూపిస్తుంది అంటే 385 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది కరెక్ట్ లొకేషన్కి. ఇక మనమైతే ఇక నైట్ అంతా జర్నీ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇక కంటిన్యూ చేసేద్దాం జర్నీ అయితే. చూస్తారు కదా, డీజిల్ అయితే కొట్టుకుంటుంది. ముందుగా అయితే డీజిల్ అయితే కొట్టించుకుందాం. డీజిల్ అయితే లేదు, ఫాస్టాగ్ అయితే డబ్బులు వేసుకున్నా. ఆంధ్ర డీప్ అయితే ఉన్నది కానీ ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు డీజిల్ అయితే కొట్టించుకుందాము. డీజిల్ పెట్రోల్ పంప్ లాగా అయితే వచ్చేసిన నేను. ప్రస్తుతానికి నేను ఇక్కడ సిటీలోనే రాధిక దగ్గర అయితే ఉన్నా. రాధిక ఉంది కదా, ఈసీఎల్ దగ్గర రాధిక. ఇక్కడైతే petrol pump, HP petrol pump ఉంది. ఆ పెట్రోల్ పంప్లో అయితే డీజిల్ అయితే కొట్టిస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇక్కడ అక్కడ అని అయితే ఏముండదు, మనం అయితే హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడైతే నేనైతే డీజిల్ అయితే కొట్టిస్తా. మనకు మన బండి అయితే మైలేజ్ అయితే మనకు యావరేజ్గా లైట్ లోడ్ 2 టన్ వరకు వేస్తే, 2 టన్నుల వరకు వేస్తే 15 అయితే మైలేజ్ వస్తుంది.
చెప్పండి ఎంత?
ఫుల్ ట్యాంక్ కొట్టండి, ఫుల్ ట్యాంక్ కొట్టండి.
ఫుల్ ట్యాంక్ డీజిలా?
Full tank diesel. మనకైతే 4150 అయితే పట్టిందండి. ఏమి ట్రాఫిక్ రా నాయన. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్లో అయితే ఎక్కుతున్నానండి. ఇక్కడ ఘట్కేసర్ దగ్గర అయితే అవుటర్ ఎక్కబోతున్నాను. ఈ అవుటర్ ఎక్కేసి ఆ పెద్దంబర్పేట అయితే దిగేస్తాను అనమాట. ఏమైంది గేట్ ఇంకా లేస్తలేదు? సిస్టమ్ స్లో ఉన్నట్టుంది, గేట్ మెల్లగా లేస్తుంది దగ్గరకు వచ్చేదాకా కూడా. ఒళ్ళంతా నొప్పులు ఉంది, ఒకటే జ్వరం వచ్చినట్టే ఉంది మొత్తం. ఇట్లా ఒళ్ళంతా నొప్పి కొట్టి పడేసినట్టే ఉంది ఒళ్ళంతా. అసలు చేతనైతే లేదు. దారిలో నా మెడికల్ షాప్ పడితే ఒక టాబ్లెట్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే మొత్తం జ్వరం వచ్చినట్టే ఉంది ఒళ్ళంతా, అయితే లేదు. అందుకనే మెల్లగా పోతున్నా బండి. మీరు గమనించవచ్చు, నేనైతే బయలుదేరింది 5 అవుతుంది, 5 గంటలకు బయలుదేరినా కానీ ఇప్పుడు ఎంత అవుతుంది ప్రస్తుతానికి? ఇప్పుడు 6 అయింది, గంట పట్టింది అక్కడి నుంచి ఇక్కడ రావడానికి. మెల్లగా గంట పట్టింది. మెల్లగా అయితే వెళ్తున్నా, చూద్దాం ఎంతవరకు దాకా అయితే అంతవరకు దాకా మెల్లగా వెళ్తా ఫ్రెండ్స్. ఇక నిద్ర వస్తే కంపల్సరీ పడుకుంటా, చేతనైతే లేదు. ఆ గోలు వేసుకుంటే ఇక కొంచెమన్నా హుషారు వస్తుంది. ఆ డోలో 650 ఉంటుంది కదా, అదైతే వేసుకుంటా. దారి మధ్య కొంచెం టిఫిన్ లాగా చేసుకొని బయలుదేరుతా. ఇక్కడ మిర్యాలగూడ దగ్గర అయితే ఆగిన, ఇడ్లీ అయితే తింటున్నా ఫ్రెండ్స్. టిఫిన్ అయితే చేసినా కానీ ఆ మెడికల్ షాప్ ఇక్కడ అవపడ్డది, మెడికల్ షాప్ దగ్గరికి అయితే పోతున్నా. ఎందుకంటే అయితే లేదు మొత్తం, ఎట్లా అంటే చలి పెడుతుంది మొత్తం, వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. మీకు అర్థం, మీకు వినిపిస్తుండొచ్చు, వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. బాగా చలి పెడుతుంది, ఒళ్ళంతా నొప్పులు ఉంది. అసలు బండి నడుపుతుంటే అసలు నడపబుద్ధి అయితే లేదు, అట్లా ఉన్నది. మెడికల్ షాప్కి అయితే వచ్చేసిన, చూసారు కదా, మెడికల్ షాప్కి అయితే వచ్చేసిన. ఇక గోళీలు తీసుకుంటా, రెండు రెండు చాలు. 5 రూపాయలు చేంజ్ కావాలా? ఉన్నది చేంజ్ ఉన్నది. ఏదో లైట్గా జర ఒళ్ళంతా జర నొప్పులున్నట్టుంది.
జ్వరం వచ్చినట్టుంది, బాడీ పెయిన్స్ తగ్గుతాయి కదా. ఓకేనా? రెండు గొల్లు అయితే తీసుకున్నా. ఒక గోల్ అయితే ఇప్పుడు వేసుకుంటే, ఇప్పుడే టిఫిన్ చేసినా కదా, ఒక గోల్ అయితే ఇప్పుడు వేసుకొని బయలుదేరుతా. ఫ్రెండ్స్, ఒక గోల్ అయితే వేసుకున్నా. ఎటు పోయింది అది? ఒక గోల్ అయితే వేసుకున్నా.
ఫ్రెండ్స్ మొత్తానికైతే నేనైతే ఒంగోలు దగ్గరికి అయితే చేరుకున్నాను. ఒంగోలు 20 కిలోమీటర్లు అయితే ఉంది. నా ముక్కులు అయితే పని చేయట్లేదు మొత్తానికి. ఆ గోళ్ళు అయితే వేసుకున్నా కానీ ఆ గోళ్ళు వేసుకున్నా కొంచెం ఒళ్ళు నొప్పులు అనేది తగ్గింది. కానీ మొత్తం ముక్కులు అనేది మొత్తం మూసుకుపోయినాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడైతే చాయ్ కోసం అయితే ఆగిరా. ఇగో మన బండి అయితే ఇక్కడ ఆపేసా. అక్కడ చాయ్ డబ్బా అయితే ఉంది, చాయ్ దగ్గరికి అయితే చాయ్ తాగుదాం. వస్తుందా వీడియో? కరెక్ట్గా మనం అయితే మద్దిపాటు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ స్వామి గారి దగ్గర టీ అయితే తాగుతున్నామండి. కరెక్ట్గా ఒంగోలు మనకి ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నిద్ర అయితే రావట్లేదు కానీ మొత్తం సర్ది అయిపోయింది బాగా.
అక్కడ మద్దిపాటి దగ్గర అయితే టీ తాగేసి ఇప్పుడైతే ఒంగోలుకి అయితే వచ్చేసా.
కరెక్ట్గా ఇక్కడ నుంచి మనకు 50 కిలోమీటర్లు ఉంది మనకు అల్లోడు సైటు, అల్లోడింగ్ పాయింట్. అసలు మాట్లాడనీకి అయితే లేదు, అసలు ఊపిరి ఇట్లా ఇట్లా శ్వాస అనేది ఇట్లా ముక్కు నుంచి అసలు అస్సలు అయితలేదు. మాట్లాడడానికి కూడా కొంచెం చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడైతే నిద్ర వస్తలేదు. ఇక టైం ఎక్కడ వేస్ట్ చేయకుండా ఇంకొక గంట సేపు ఒక బండి నడిపేస్తే సైడ్కి అయితే వెళ్ళిపోతారు అనమాట. ఏమైనా ఉంటే కనుక రేపు పొద్దున వీడియో తీసి పెట్టేస్తాను ఫ్రెండ్స్, అన్లోడ్ అయ్యేటప్పుడు మాత్రము. ఇప్పుడైతే ఇప్పటితోని వీడియో అయితే ఇక్కడికి క్లోజ్ చేసేస్తున్నా. ఓకే గైస్, ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను.
ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోస్. ప్లీజ్ అందరికీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, నా వీడియోలు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మన ఛానల్ వచ్చేసి Narsimha truck and vlogs. Friends, నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే గైస్, ఇంతటితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ అనేది ఏ విధంగా అయితే అన్లోడ్ చేస్తామో ఆ వీడియో అయితే అక్కడ ప్రదేశాలన్నీ నేనైతే చూపిస్తాను. గుడ్ నైట్ అందరికీ. ఇప్పుడు నైట్ చూసే వాళ్ళకైతే గుడ్ నైట్, మార్నింగ్ చూసే వాళ్ళకైతే good morning. Okay friends, bye. మరి ఫుల్ మంచు అయితే వచ్చేసింది. అసలు ఒంగోలు నుంచి ఒంగోలు దాటిందో లేదో మన ఉల్లూరమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. అక్కడి నుంచి దాటిందో లేదో ఫుల్ అయితే హెవీగా అయిపోయి మంచు అయితే. అసలు దారి గింత కూడా అసలు అవపడకుండా ఉంది. ఇక బండి అసలు గింత కూడా అవపడతలేదు, ఫుల్ మంచు అయిపోయింది ఎటు చూసినా కానీ. ఈ మంచులో పోయి అంత ఇరుక్కపోయి ఎందుకు అనవసరంగా. ఈ అసలు బండి ఎదురుగా బండి అసలు అవపడ కూడా అవపడలేదు లైట్లు అసలు ఎందుకు అనవసరంగా అని చెప్పేసి రిస్క్ తీసుకోవడం అని ఇక నేనైతే ఇక పెట్రోల్ పంప్ దగ్గర అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆగాను. అసలు ఏ పెట్రోల్ పంప్ కూడా అనేది కూడా ఇది మంచుకు అసలు అవపడతలేదు. ఇది ఇండియన్ పెట్రోల్ పంప్ ఉన్నట్టుంది. ఓకే గైస్, ఇక్కడైతే నేనైతే ఇప్పుడు పండుకుంటున్నా, ఎందుకంటే రిస్క్ తీసుకోదలుచుకోలేదు నేను. ఇక నిమ్మలంగా రేపు పొద్దున అయితే 5 గంటలకు మబ్బులు అట్లా లేచి ఇక పోతా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నుంచి దాదాపు మన ఆల్రెడీ ఒక 15 కిలోమీటర్ వచ్చిన ఒంగోలు దాటి, ఇంకో 40 కిలోమీటర్ ఉండొచ్చు ఇంచుమించు. ఇక పొద్దుగాల అయితే వెళ్తా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. బాగున్నారా? Welcome to our channel Narsimha truck and vlogs. Friends, రాత్రి అయితే అక్కడే పెట్రోల్ పంప్ దగ్గరే పడుకున్నా. పొద్దున 5 గంటలకు లేచి బయలుదేరేసి అయితే వచ్చిన. ఇక్కడ లొకేషన్ మీరు చూస్తారు కదా, ఇప్పుడు చూపిస్తానండి ఎలా ఉంటుందనేది. ఇంకా మంచు కూడా అసలు పోనే పోలేదు, చూస్తున్నారు కదా. అది అక్కడ చెట్లు ఉన్నాయి కదా దూరంగా, ఆ చెట్ల దగ్గర నుంచి అయితే దారి అనట రోడ్డు. ఆ రోడ్డు ఏమటి లాస్ట్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ పొలాల మధ్యలో అయితే ఉన్నది అంతా. ఇది ఎంత వేరుశనగ అనుకుంటుంది అది తెలిసి తోట. చూసారు కదా అసలు ఎంత దూరం వేశారు పంట అనేది. లొకేషన్ అనేది చాలా బాగుంది కదా. ఇదే ఫ్యాక్టరీ, నేను తీసుకొచ్చిన మెటీరియల్ ఈ ఫ్యాక్టరీకే. ఇది మన వెహికల్.
వర్క్ నడుస్తుంది ఇక్కడ. కంపెనీ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఈ ట్యాంకులు అనేది ఏంటంటే సముద్రపు వాటర్ని తీసుకొస్తారు పైపు నుంచి, మోటార్ల ద్వారా వాటర్ తీసుకొచ్చి ఈ ట్యాంకులలోకి వస్తాయి ఫస్ట్. ఈ ట్యాంకులలో ఫిల్టర్ అయ్యి మళ్ళీ కాటేజ్ ఫిల్టర్స్ అని వేరే ఉంటాయి ట్యాంకులు, ఆ ట్యాంకులలోకి వస్తాయి అన్నమాట వాటర్. అందులో కూడా ఫ్రెష్గా ఇట్లా ఫిల్టర్ అవుతాయి వాటర్. ఫిల్టర్ అయిన వాటర్ ఒక ల్యాబ్ ఉంటుంది లోపల రూమ్లో, ఆ రూమ్లోకి వెళ్ళిపోతాయి వాటర్ అన్ని, మంచి వాటర్ అంతా. అక్కడ ఈ సీడ్ తయారు చేస్తారు అనమాట. పిల్లలు, రొయ్య పిల్లలు వేసి, లేకుంటే చేప పిల్లలు కానీ వీళ్ళు నాకు తెలిసి బహుశా ఇంకో ట్రిప్ కూడా ఉంటుందేమో అనుకుంటా దీనికి. దేవుని దయ వల్ల ఇంకో ట్రిప్ కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నా. మనకు ఈ చెట్ల వెనకాలనే సముద్రం, వీలైతే అక్కడ కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేస్తా. చూసిరా, ఇది అనమాట అసలైన ఇక మనం అన్లోడ్ చేయాల్సిన ప్లేస్ ఇది. సాయంత్రం ఎన్ని గంటలకు, 5 గంటలకు అట్లా, 5, 5:30కు అట్లా బయలుదేరిన. దాని మధ్యలో అయితే ఇట్లా మిర్యాలగూడ దగ్గరికి వచ్చి అయితే మీకు తెలిసిందే, ఈ వీడియో చూస్తారు కదా. అయితే ఇంకోటి ఏంటంటే నాకు ఇంకా అసలు జ్వరం అనేది రాత్రి గోలు వేసుకున్నప్పుడు కొంచెం ఒళ్ళు నొప్పులు జ్వరం అనేది తగ్గింది, కానీ సర్ది ఎక్కువైపోయింది. కానీ మళ్ళీ ఆటోమేటిక్ మళ్ళీ జ్వరము సర్ది అన్నీ అందుకున్నాయి. మళ్ళీ తలకాయ వస్తుంది, విపరీతంగా తలకాయ వస్తుంది. ఇంకో గోల్ ఉంది, కొంచెం మొహం కడుక్కొని చిన్న టిఫిన్ చేసుకొని ఇక ఆ గోల్ అయితే వేసుకుంటా. రాత్రి పడుకున్నా కానీ అసలు ఈ సర్ది ముక్కులు మొత్తం ఇట్లా బిర్రా పట్టేసినాయి. చూసారు కదా, ఇంకా ఆ ప్రాబ్లం అట్లనే ఉంది. మొత్తం మీద అయితే అన్లోడ్ చేసుకొని బయట పడాలి. 8 గంటలకు అట్లా దించుకుంటా అని చెప్పారు. 8 గంటలకు అయితే అన్లోడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ లోడ్ కోసం ఎదురు ఇప్పుడు దోలాడుకోవాలి, రిటర్న్ లోడ్ దోలాడుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి ఖాళీగా పోతే మనకి ఏం మిలగదు. ఈ యొక్క ట్రాన్స్పోర్టర్కి అయితే ఫోన్ చేసిన, ఆయన చెప్తున్నాడు, ఒకవేళ చెప్తానేమో ఆ లోడ్ వేసుకెళ్తాం, లేకుంటే మాత్రం ఖాళీగా వెళ్ళాల్సిందే, తప్పదు. నాకు జ్వరం వచ్చింది, అయితే లేదు, నా నుంచి అయితే లేదు, ఇక లోడ్ దొరుకుతుందా దొరుకుతుందా అని గ్యారంటీ అయితే లేదు. కాకుంటే మధ్యాహ్నం వరకు అయితే ఆగుతా, ఆగి ఇక లోడ్ ఉన్నా లేకున్నా సరే కంపల్సరీ అయితే హైదరాబాద్ అయితే బయలుదేరాల్సిందే. తలకాయ అయితే విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ఒక వీలైతే కనుక ఇప్పుడు అన్లోడ్ చేసేటప్పుడు కూడా నేను వీడియో తీస్తా. చూసిర్రు కదా నా వెనకాల ఎట్లా ఉందో మొత్తం అన్ని గుబురు గుబురు చెట్లు చూస్తారా ఫ్రెండ్స్.
చూసారు కదా ఎట్లా ఉందో. ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను అనమాట ఇక్కడికి. నాకంటే ముందు ఒక డీసీఎం కూడా వచ్చినట్టుంది. ఇది మెటల్ తీసుకొని వచ్చింది. వీళ్ళైతే దింపుతారు. మనకి ఇంకో అరగంట పడుతుందని చెప్పి ఫోన్ చేస్తే ఇంకో అరగంట తర్వాత అయితే మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఫ్రెండ్స్, మన కంపెనీ వచ్చేసేమో ఇది ఫ్యాక్టరీ వచ్చేసి చూస్తారు కదా. చూడండి ఎంత దూరం అంటే అంత దూరం వేరుశనగ తోట చూడు, చాలా దూరం వేసారు ఇది. ఓకేనా, ఇదేమో కంపెనీ అనమాట. అయితే దీనికి దగ్గరనే మీకు సముద్రం చూపిస్తాను చెప్పిన కదా, ఇది దారి. ఇక్కడేమో అంత మన వెల్డర్ ఉన్నారు, ఇక్కడ వెల్డర్స్ ఉన్నారు. వీళ్ళు ఈ డేరా లేదంటే అక్కడ పడుకోనికి వాళ్ళు వేసుకున్నారేమో ఇవి. ఇది వర్కర్స్ ఉంటారు కదా పడుకోవడానికి. ఇగో ఇట్లా అయితే వెళ్ళాలన్నమాట ఈ విధంగా. ఇగో ఇవన్నీ వాటర్, అన్ని ట్యాంకులు ఇవి చిన్న చిన్నవి మీకు చెప్పాను కదా. ఇక ఇదే రూట్ కెనాల్ అంటే ఇది సముద్రం నుంచి వచ్చే వాటర్ రూట్ అనేది ఇది. అక్కడక్కడ అక్కడక్కడ బిల్లలు పోసిరు చూడండి, చూసారా? చూస్తారు కదా, ఇదే అనమాట ఈ రూట్ అనమాట. పెద్ద పెద్ద పంపులు పెట్టి వాటర్ అనేది లాగేస్తారు సముద్రం నుంచి ఆ ఫ్యాక్టరీ లోపలికి. ఎందుకంటే ఒకసారి నేను చూసిన, అందుకని నేను చెప్తున్నా, లేకుంటే నాకేం తెలుస్తుంది. కానీ వాళ్ళని ఒకసారి అడిగినా కూడా ఒకసారి ఎప్పుడో నేను దాదాపు ఈ కిరాయిలు అనేది 10 ఏళ్ళ నుంచి కొడుతున్నాను అనమాట ఈ కిరాయిలు. అప్పుడే అడిగిన అనమాట. లాక్డౌన్ ముందు అయితే ఫుల్ వర్కులు నడుస్తుండే, కానీ మొత్తం తగ్గిపోయినాయి వర్కులన్నీ. చూసిరా, ఇది మాన్యువల్స్ అనమాట ఇవి. ఇలాంటివి అక్కడోటి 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 పెడతారనమాట మాన్యువల్. ఎందుకంటే వాటర్ ఏమన్నా రానప్పుడు ఎక్కడ ప్రాబ్లం అయింది అనేది ఆ మాన్యువల్ ఓపెన్ చేసి చూసుకుంటారు అనమాట. వచ్చేసాం ఫ్రెండ్స్, చూస్తారు కదా మొత్తం అయితే మంచు ఉంది, అంతా మంచు కప్పేసి ఉంది సముద్రం. అసలు ఏమాత్రం అవ్వపడతలేదు అసలు సరిగ్గా. ఇక అక్కడ ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్ కూడా అదే మాది మోటార్ ఉంటాయి అనమాట అందులో. ఆ పైపులన్నీ సముద్రంలోకి వదిలేస్తారనమాట. ఆ మోటార్లు వేస్తే రొయ్యన వచ్చేసే వాటర్. ఇక సూర్యుడు కూడా మెల్లగా వస్తుంది పైకి.
చూసారా ఇట్లా ఉంటుంది మాన్యువల్ అనేది. ఇంకా అక్కడ మనకు ఫ్యాక్టరీ ఇంకా రెడీ కాలే కాబట్టి ఈ విధంగా అయితే దారి తీసి పెట్టారనమాట. ఇట్లా డౌన్ ఉంటుంది, ఇట్లా డౌన్ తీస్తారు, తర్వాత పైపులు తీస్తారు ఇందులో నుంచి. చూసిరు కదా అలలు ఎట్లా వస్తున్నాయి సౌండ్. ఈ ఉష్కెల నాకు నడవనికి అయితే లేదు. వావ్, ఎంత బాగుందో కదా సముద్రం. పనికి వచ్చారా? నైట్ అంతా ఇక్కడ ఉన్నారా?
లేదు, ఇప్పుడే వచ్చి మళ్ళీ టైం ఉందని.
ఓకే ఓకే. ఏ ఇక్కడ వచ్చారా పనికి ఈ ఫ్యాక్టరీలోకి?
ఇప్పుడే.
ఆహా. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తాను. సముద్రం నుంచి అయితే ఒకటి అయితే వచ్చింది ఇక్కడికి, కానీ అది అయితే ప్రాణాలతో లేదు, చనిపోయింది అనమాట. అదేందనేది చూపిస్తాను చూడండి. ఇంకా తాబేలు ఎన్ని రోజులైందేమో బాబోయ్. చూస్తున్నారు కదా అలలు ఎట్లా వస్తున్నాయి సౌండ్. ఇగో అన్ని ఎండ్రకాయలు అయితే ఎండ్రికిచ్చలు వచ్చి దీన్ని తింటున్నాయి మొత్తం. ఇంకా ఎన్ని రోజులైందో ఇది ఇక్కడ వచ్చి చనిపోయింది ఇది మొత్తం. చూసారు కదా ఎంత పెద్దగా ఉంది చూడు తాంబేలు ఇది. ఎన్ని రోజులైందో ఇది చనిపోయి ఇక్కడ. ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద తాంబేలు నేను. చూసిరు కదా ఎట్లా ఎగిసి పడుతున్నాయో అలలు. బాబోయ్ నాకు భయం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూడండి. ఇది ఇలా ఉంది తాంబేలు అయితే చనిపోయింది. నా ముక్కులు అయితే పనిచేస్తలేవు, స్మెల్ అయితే నాకైతే ఏం వస్తలేదు అసలు. ఈ ఎండ్రికిచ్చలు వచ్చి వీటిని తింటున్నాయి. అవి దగ్గరకు వచ్చి అవి దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్ల కొరుక్కొని తింటున్నాయి. ఇవి ఎన్నదే గిత్తతున్నాయి కానీ దాన్ని మొత్తం కొరుక్కొని తింటున్నాయి. ఎట్లున్నాయి చూడండి ఎండ్రికిచ్చలు. చూసిరు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కు ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ విధంగా వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ రూపంగా అయితే చెప్పండి. ఇక ఇప్పుడైతే మనం అయితే అక్కడికి వెహికల్ దగ్గరికి అయితే వెళ్దాము.
बैग पूरा अंदर डालो। हाँ, पाइप ले लो, अंदर
సో గైస్, మొత్తానికి అయితే అన్లోడ్ అయితే అయింది. ఇప్పుడైతే మనం అయితే బయటకైతే వెళ్ళిపోదాం. అమౌంట్ కూడా తీసుకోవాలి, అమౌంట్ తీసుకోలేదు, ఇంకా అమౌంట్ కూడా తీసుకోవాలి. ఓకే, ఈ చిన్న వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.